Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఇక్కడ పాల పాల కోడలు అయితే ఉన్నాయి. మరి ఈ కోడలు అయితే అన్నీ ఇక్కడ పాల పాల కోడలే ఉంటాయి. సో చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి ఈ కోడనైతే 36,000కైతే అడిగినారు, వాళ్ళైతే 40,000 చెప్తున్నారు. సో ఇదైతే 36,000కైతే ఈయనని చెప్పినాడు, 40కైతే ఇస్తా అంటున్నాడు.
చూసుకో నువ్వు. లేదు, 40కి అయితే పట్టుకుపో. ఎన్ని పెడితేనే లేవని నువ్వు.
మాకే మాకేం ఎక్కిస్తారా? మీకేం పడ్డది?
చూస్తున్నా ఫ్రెండ్స్, ఈ కోడ వచ్చేసి ఒక కోడ 40 చెప్తున్నాడు. నాకు తెలియదు. 46, 40 చెప్తున్నాడు అమ్మ.
40 పెడితే రిమ్మ, 85 పెడితే రిమ్మ, కోడలు వస్తాయి. దాన్ని ఏం చేస్తుంది?
సో చూస్తున్నారు కదా, ఈ సింగిల్ కోడ వచ్చేసి 40,000 చెప్తున్నారు. వాళ్ళైతే మరి 37కి అడిగినారు, అయినా వాళ్ళు బేరం అయితే ఈ 40కి తక్కువ అని చెప్పినారు. సో అందుకే మరి వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు, వద్దనుకొని ఇంకా వెళ్ళిపోయినారు. సో వీడియో నచ్చినట్టయితే like, share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.